ఓకేనండి, ఇది bhuvanasudhi farmer use చేశారు. సో యూజ్ చేసిన క్రాప్ మీరు చూస్తున్నారు ప్రజెంట్. ఇది నల్గొండ డిస్టిక్లో ఉన్నటువంటి ఏ ఊరు అనేది పెద్దముల్ల అనే గ్రామంలో మనం ఉన్నాము.
పెద్దమూల.
సో చుట్టూ కొండల మధ్య రైతు మిరప సాగు చేస్తున్నారు. చాలా నెక్స్టెంట్గా ఉంది. ఎక్కడ మనకు ఇందులో పండాకు సమస్య, ఎరుపు సమస్య కానీ లేదని, ఒక ఆకు చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. సో మన క్రాప్ కూడా బాగా పడుతుంది. ఇందులో కాయ సైజు కూడా బాగుంది, చాలా నీట్గా ఉంది. చూడొచ్చు మీరు, కింద చూడండి ఒకసారి. అప్పుడే చిన్న మొక్కకి మనకు కాయలు బాగా పడ్డాయి. ఒకసారి చూడొచ్చు, చూడండి, చిన్న మొక్కకే కాయలు బాగా పడ్డాయి. ఓకే, మొత్తం మీరు ఎన్ని ఎకరాలు ఈ మిరప సాగు చేసేది?
ఎకరమే.
ఎకరం చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు, ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు?
మేము 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
15 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. సో ప్రజెంట్ మన మిరప తోట చూస్తుంటే చాలా నీట్గా ఉంది, చాలా గ్రీనిష్గా ఉంది. మొదట మనం పాయింట్ చెప్పాల్సుకుంది ఏంటంటే చాలా గ్రీనిష్గా ఉంది. ఇందులో పండాకు సమస్య కానీ ఎరుపు సమస్య కానీ ఏమైనా ఉందండి?
ఏం లేదండి.
ఏం లేదు, చాలా నీట్గా ఉంది. బయట చూస్తుంటే ఈ వర్షాలకి మనకు ఈ తెగుళ్ళ సమస్య, అదేవిధంగా మనకు వేరుకుళ్ళు సమస్య, అదేవిధంగా మనకు బొబ్బెర వైరస్ అనేది చాలా అధికంగా వస్తుంది మనకు ఏపీ సైడ్ చూసుకున్నట్లయితే. కానీ మన తోటలో ఆ ప్రాబ్లం అనేది 1% కూడా లేదు.
లేదు లేదు.
చాలా నీట్గా ఉంది. ఎక్స్టెండ్ గ్రోతింగ్ తోటి క్రాప్ కూడా మంచిగా సెట్ అయింది. పైన గనుపులు కూడా మంచిగా ఉంది. తోట చాలా గ్రీనిష్గా ఉంది, నలుపు బాగుంది. సో మీరు ఏమేమి వాడారు ఇంత నలుపు రావడానికి? ఏం వాడారు మీరు అసలు?
మందు కట్టలు వాడిన తర్వాత రాలేదు. రాకపోతే ఈ bhuvanasudhi కలిపేసినాక నలుపు వచ్చేసింది మంచిగా.
కాంప్లెక్స్ ఎరువు ఇంతకుముందు వేశారు మీరు, నలుపు అంత రిజల్ట్ చూపించలేదు.
వేసినాం, వేసినా కానీ అంత రిజల్ట్ అవి చూపించలేదు.
ఏం వేశారు మీరు?
ఇది
ఏం వేశారు మరి?
ఇప్పుడు డిఏపిలో bhuvanasudhi కలిపేసినాక ఇదిగో bhuvanasudhi ఇదే.
ఏదేది? ఇదేనా bhuvanasudhi? మొత్తం అంతా ఎకరమా సాగు చేసేది? ఎకరానికి ఒక కేజీ వేశారు.
ఎకరం ఓకే చేసిన.
ఇది వచ్చేసి bhuvanasudhi, ఇది వేసుకున్నారు. ఇది వేసి ఎన్ని రోజులు అయింది? ఇది 15 రోజులు అవుతుంది.
వేసి 15 రోజులు అవుతుంది.
దేంతో? డిఏపితో పాటు కలిపేశారా?
డిఏపితో వాడు కలిపి
ఇంతకుముందు మీరు ఓన్లీ కాంప్లెక్స్ చేసిన దానికి మీరు ఈ bhuvanasudhi కలిపి వేసిన దానికి తేడా ఏం గమనించారు?
తేడంటే ఇప్పుడు ఈ చేను నలుపు వచ్చేసింది.
చేను నలుపు వచ్చేసింది.
తెగులు కూడా ఏది రాకుండా కొద్దిగా నీట్గా బాగుంది. పండాకు తెగులు ఏది రాకుండా మంచిగా ఉందండి.
అవును, నిజంగా చూస్తుంటే తెగులు ఈ పండగ కానీ ఎరుపు కానీ ఒక్క ఆకు చూద్దామంటే లేదు, అంత గ్రీనిష్గా ఉంది. ఇది నల్లరేగడి భూమి కదా?
ఎర్ర భూమి ఇది.
ఎర్ర భూమి, సారీ, ఎర్ర భూమి, ఇది ఎర్ర చెక్క.
ఎర్ర భూమి.
సో మీరు గతంలో ఇప్పుడు ఎరువు బస్తాలు బాగా వేసేదా?
మంచిగానే వేసేది. ఎకరానికి 8 బస్తాలు 7 బస్తాలు అట్లా వేస్తూ ఉంటాం.
ఇది వేసిన కాడ నుంచి ఇప్పుడు ఎరువు తగ్గిందా? అదే విధంగా వేస్తున్నారా?
ఇది వేసిన కాంచి ఇంక వేయలే నేను అసలు, వేయలే అసలు ఇంతవరకు వేయలేదు.
వేయలేదు, కాంప్లెక్స్ ఎరువు వేయలేదు.
ఈ సంవత్సరం వేసినాక కూడా ఇంకేయలే, అది వేసినాక ఇంకేయలే.
వేయలేదు. ఇది వేసినాక మీకు ఎట్లా అనిపించింది? ఏ విధంగా పనిచేసింది?
ఇంక మంచిగానే ఉంది. ఇప్పుడు అది వేసినాక కొద్దిగా చేను నలుపు వచ్చేసింది, కొద్దిగా ఎదుగుతుంది.
వేరు వ్యవస్థ ఎట్లా వచ్చింది?
ఏరు వ్యవస్థ కూడా బాగానే ఉంది. లోపల ఏరు మంచిగా మంచిగా వచ్చింది.
వేరు వ్యవస్థ బాగా వచ్చింది. మనకు వేరు వ్యవస్థ మంచిగా ఉంటేనే మొక్క మన హెల్దీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, తెగులు రాదు, ఎరుపు అనేది రాదు.
అవును.
వచ్చిన క్రాప్ వచ్చినట్టు మనకు క్రాప్ సెట్ అవుతుంది.
అవుతుంది.
సో ఇది వేసుకోవడం ద్వారా ఏంటంటే మనకు, ఇది మీరు ఎక్కడ తీసుకున్నారండి? మరి చుట్టూ గుట్టలు ఉన్నాయి, అసలు మీ ఊరికి దగ్గర అసలు ఊరే లేదు.
<laughs>
అసలు మీకు అన్ని సప్లై ఉంటుందా ఇక్కడ?
ఇది కొండమల్లెపల్లి అగ్రిమార్ట్లో తీసుకున్నాం.
ఇది ఎక్కడ తీసుకున్నారు?
అగ్రిమార్ట్లో.
కొండమల్లెపల్లినా?
కొండమల్లెపల్లి షాప్లో.
అగ్రిమార్ట్, అగ్రిమార్ట్ అనే షాప్లో తీసుకున్నారు కొండమల్లెపల్లి.
ఆ షాప్లో తీసుకున్నాం.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి మీకు?
ఇక్కడ నుంచి 30 ఉంటుంది.
30 కిలోమీటర్. అంత దూరం వెళ్ళి తీసుకొస్తారు. ప్రతిదీ మందులు అక్కడే తీసుకుంటారా ఎట్లా?
అన్నీ అక్కడనే తీసుకుంటాం.
అన్నీ అక్కడే తీసుకుంటారు. ఏమేమి సాగు చేస్తున్నారు మీరు ఇప్పుడు మిరపతో పాటు ఇంకా ఏమేమి పండిస్తారని?
ఏంటి? పత్తి చేస్తాం, పల్లి చేస్తాం, మిరప, మూడు.
పల్లి.
ఈ మూడు.
అంటే ఇప్పుడు పత్తి సాగు చేసిన తర్వాత మళ్ళీ పల్లి వేసుకుంటారా?
మళ్ళీ పల్లి వేస్తాం పీకేసి.
పల్లీలో కూడా వేసుకోవచ్చు. ఇది ఊడలు బాగా వస్తాయి, కాయలు సైజ్ బాగా వస్తుంది, గింజ నాణ్యత బాగా వస్తుంది, ఊడలు అధికంగా వస్తుంది.
దీన్ని.
మనము విత్తనాలు వేసేటప్పుడు మనం ఎరువులు వేస్తాం కదా, 20-20-0-13 అని డిఏపి కానీ వేస్తాం కదా, వాటితో పాటు ఎకరానికి 1 కేజీ వేసుకుంటే మనకు నేల గుల్లబరిచి మనకు సాంద్రత అనేది తగ్గించి మనకు కర్బన శాతం పెంచి మనకు ఊడలు అధికంగా రావడానికి, పోషకాలు సమృద్ధి అందించడానికి హెల్ప్ అవుతుంది.
అదేలే వేస్తాం.
సో మీరు ఇది కొండమల్లిపల్లి తీసుకున్నారా?
కొండమల్లి.
ఓకేనండి. ఇది బోనస్ ఉంది, ఫార్మర్ యూజ్ చేశారు. సో యూజ్ చేసిన క్రాప్ మీరు చూస్తున్నారు ప్రజెంట్. ఇది నల్గొండ డిస్టిక్లో ఉన్నటువంటి ఏ ఊరు అనేది పెద్దముల్ల అనే గ్రామంలో మనం ఉన్నాము.
పెద్దమూల.
సో చుట్టూ కొండల మధ్య రైతు మిరప సాగు చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ మనకు ఇందులో పండాకు సమస్య, ఎరుపు సమస్య కానీ లేదని ఒక ఆకు చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. సో మన క్రాప్ కూడా బాగా పడుతుంది. ఇందులో కాయ సైజు కూడా బాగుంది, చాలా నీట్గా ఉంది. చూడొచ్చు మీరు కింద చూడండి ఒకసారి. అప్పుడే చిన్న మొక్కకి మనకు కాయలు బాగా పడ్డాయి. ఒకసారి చూడొచ్చు, చూడండి, చిన్న మొక్కకే కాయలు బాగా పడ్డాయి. ఈ ఫార్మర్ యూజ్ చేసి జస్ట్ ఒక 15-20 రోజులు అవుతుంది బోనస్ యూజ్ చేసి. సో మనము మొక్క ఏ విధంగా ఉంది, ఎంత బలంగా ఉంది మనం చూడొచ్చు బోనస్ వేసిన కాడ నుంచి. అంటే గతంలో మామూలుగా కాంప్లెక్స్ ఎరువులు వేసిన దానికి ఈ బోనస్ కలిపి వేసిన దానికి తేడా గమనించారు రైతు మాటల్లో మనం వింటున్నాము. సో ఇది వచ్చేసి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది బోనస్ ఉందండి. సో ఇందులో వచ్చేసి మనకు దాదాపు ఒక 90 రకాల ఎసెన్షియల్ ఎలిమెంట్స్ అయితే కలిగి ఉంటాయి. మనకు సూక్ష్మ స్థూల పోషకాలు అని అంటాము. మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో కలిగి ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ కానివ్వండి, పుల్విక్ యాసిడ్ కానివ్వండి, అమినో యాసిడ్ కానివ్వండి, అదేవిధంగా దాంతోపాటు మనకు ఈ ఐరన్ కానివ్వండి, మ్యాంగనీస్, జింక్, బోరాన్ అన్ని రకాల పోషకాలు ఇందులో కలిగి ఉంటుంది. సో ప్రస్తుతం అంటే వచ్చేసి ఏంటంటే చాలామంది రైతులు ఈ సేంద్రియ ఎరువులు కానివ్వండి, ఈ పశువుల ఎరువు కానివ్వండి, గొర్రె పేడ కానివ్వండి, ఇవి వేయడం మానేసి ఏంటంటే అధిక మోతాదులో కాంప్లెక్స్ ఎరువు వేస్తున్నారు. సో కాంప్లెక్స్ ఎరువు అధిక మోతాదులో మోతాదు మించి వేయడం ద్వారా ఏంటంటే మనకు నేలలు గిడసబారిపోయి సాంద్రత అనేది పెరిగిపోయి నేలలో కర్బన శాతం అనేది తగ్గిపోతుంది. సో కర్బన శాతం తగ్గిపోయినప్పుడు ఏంటంటే మనకు పోషకాలు అనేది మొక్కకి కావాల్సినంత దొరకట్లేదు. సో ఆ విధంగా అయినప్పుడు ఏంటంటే వేరు వ్యవస్థ డెవలప్ కాక మొక్కకి కావాల్సిన పోషకాలు అందక మనకు అనేక రకాల తెగుళ్ళు కానివ్వండి, సో ఆ విధంగా మనకు రావడం జరుగుతుంది. సో పైరు కూడా అంత బలంగా రాకపోవడం అయితే జరుగుతుంది. సో ఈ అగ్రిసైన్ వారిది భువనశుద్ధి ఎకరానికి 1 కేజీ చొప్పున వేసుకుంటే ఏంటంటే మనకు నేల కర్బన శాతం పెరుగుతుంది. మనకు ప్రతి సంవత్సరం మనం వేసే కాంప్లెక్స్ ఏదైతే ఉందో అది వినియోగంలో తెచ్చి మొక్క బలంగా రావడానికి, పైరు బలంగా రావడానికి, వేరు వ్యవస్థ బాగా రావడానికి, మనకు అన్ని రకాల తెగుళ్ళ నుంచి మొక్కని మనకు హెల్తీగా కాపాడుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి మనం చూస్తున్నాం తోట ఇంత నీట్గా ఉంది, ఇంత వర్షాలు కూడా మనకు అటు ఇటు పడ్డాయి చెట్లు చాలా, కానీ మనకు ఒక్క మొక్క దీంట్లో వడబడిపోయి చనిపోవడం కానీ, వేరుకుళ్ళు సమస్య కానీ, పండాకు సమస్య కానీ, మనకు ఎరుపు కానీ ఇందులో ఒక్క మొక్క చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. సో ఈ విధంగా రైతుతో మనం మాట్లాడి తెలుసుకున్నాము. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వాడొచ్చండి భువనశుద్ధి. సో కాంప్లెక్స్ ఎరువును తగ్గించుకోవచ్చు భువనశుద్ధి వేసుకుంటే. మనం 2 బస్తాలు వేసే కాడ 1 బస్తా మాత్రమే వేయండి, 1 కేజీ ఎకరానికి భువనశుద్ధి వాడండి. సో ఆ విధంగా వాడితే మన నేల సారవంతం పెరుగుతుంది, కర్బన శాతం పెరుగుతుంది. మనకు నేలలో ప్రతి సంవత్సరం మనం వేసే కాంప్లెక్స్ ఎరువుని వినియోగంలో తెచ్చి మనకు అన్ని రకాల పోషకాలని సమృద్ధిగా అందించడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వాడండి. మంచి దిగుబడి పొందాలంటే ఖచ్చితంగా భువనశుద్ధి వాడాలండి. భూసారాన్ని పెంచుకుంటే మనకు పంట ఆటోమేటికల్లీ పైరు బలంగా వస్తుంది, మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా భువనశుద్ధి వాడచ్చు. సో రైతు మాటలు విన్నాము. నమస్తే అన్న.
నమస్తే.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు ఇది వాడడం ద్వారా? బాగుందా?
బాగానే ఉంది రిజల్ట్.
వాడొచ్చా ప్రతి ఒక్క రైతులు?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బాగుందంటారు. అన్ని పంటలు యూజ్ చేస్తారా? ఇప్పుడు దీని ఉపయోగం తెలిసిందా మీకు?
ఇది అర్థమైంది కాబట్టి చేస్తాం, ఇక నీటిలో వేసుకోవచ్చు.
ఓకే, thank you అన్న, మంచి సమాచారం ఇచ్చారు.